ఇది ఒక బాధ్యతగా తీసుకుంటూ మీ అందరికీ తెలుసు, జనసేన పార్టీ నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు యువత బంగారు భవిష్యత్తు అనే నానుడితో పార్టీ ప్రారంభించారు. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల క్షేమం, వాళ్ళకి తోడుగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది గత మూడేళ్లుగా మేమందరం కూడా చేస్తూ అంచెలంచెలుగా సభ్యత్వ నమోదును పెంచుకుంటూ వచ్చాం. పోయిన సంవత్సరం ఆరున్నర లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదు ఒక శ్రీరామ రక్ష యువతకి ముఖ్యంగా చెప్పాలంటే, ఎందుకంటే ఈ సభ్యత్వ నమోదు ద్వారా వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి గాయపడినా లేకపోతే ప్రాణం కోల్పోయినా, ఎందుకంటే రోజు మనం చాలా యాక్సిడెంట్లు చూస్తున్నాం, వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి అండగా ఈ క్రియాశీల సభ్యత్వ నమోదు బీమాతో పాటు కలిపి చేయడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు గత మూడేళ్లుగా కుటుంబాలకి స్వయంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా, లేకపోతే పిఎస్సి చైర్మన్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. కుటుంబాలను పరామర్శించి ఆదుకోవడం కూడా జరిగింది. మన నియోజకవర్గం నుంచే చాలా మందికి ఇక్కడ అందించడం జరిగింది కూడా. చిల్లా సందీప్ అనే వ్యక్తి నెల్లిమర్ల నుంచి యాక్సిడెంట్ లో చనిపోతే ఐదు లక్షల చెక్ అందించడం జరిగింది. అలాగే కోలా సీను అనే వ్యక్తి గాయపడి కాలు కోల్పోతే అతనికి మూడు లక్షల చెక్ అందించడం జరిగింది. నమ్మి రాంబాబు అని ఇంకొక వ్యక్తి చనిపోతే ఆయనకు ఐదు లక్షల చెక్ అందించడం జరిగింది. ఇలా చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ రోజు ఒక పండగ వాతావరణంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా చేయడం జరుగుతున్నది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి, అందరూ కూడా జనసేన పార్టీని ఆదరించినట్టే సభ్యత్వ నమోదును కూడా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ఏడాది మన నియోజకవర్గం నుంచి సుమారు ఐదు వేల మందిని సభ్యత్వ నమోదు చేయడమే, వాళ్ళందరూ కూడా ఇప్పుడు రెన్యూ చేసుకుంటారు. అది కాకుండా ఇంకొక ఐదు వేలు టార్గెట్ తీసుకొని కనీసంలో కనీసం పదివేల మంది ఈసారి సభ్యత్వ నమోదు చేసే దిశగా మన నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా చేసేటట్టు ప్రణాళికలు మేము ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాం. సుమారు యాభై మంది వాలంటీర్లతో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ పది రోజులు ప్రజలకు అవగాహన కల్పిస్తూ చేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వ నమోదు చేసుకోవడానికి ఐదు వందల రూపాయలు కట్టాలి. నేను ప్రజల్ని అడుగుతున్నది ఏంటంటే, ఈ ఐదు వందల రూపాయలతో మీరు ఐదు లక్షల చెక్కు ఏమైనా మీ కుటుంబానికైనా లేకపోతే మూడు లక్షల చెక్కులైనా మీకు వస్తాయి కాబట్టి దాని గురించి ఆలోచించకుండా, ఎందుకంటే మీరు బయటికి వెళ్తే ఒక బిర్యానీ ప్యాకెట్ కొనుక్కున్నా లేకపోతే ఏదో పండగ చేసుకో ఎంజాయ్ చేసినా కూడా ఈవినింగ్ వెయ్యి రూపాయలకు పైన ఖర్చు పెడతారు. కాబట్టి ఈ ఐదు వందల రూపాయలని ఖచ్చితంగా ఇది జనసేన పార్టీకి నేను చేస్తున్న కంట్రిబ్యూషన్, అలాగే ఇది జనసేన పార్టీలో నేను సభ్యుణ్ణి అని గర్వంగా చెప్పుకోవడానికి ఒక అవకాశం, అలాగే మీకు శ్రీరామ రక్షగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ మూడు అంశాలని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి ఈ సభ్యత్వ నమోదును చేసుకుంటారని అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
ప్రాణము ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా. ఆ కోట.